ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం డిసెంబర్ 22వ తేదీ నుండి డిసెంబర్ 28వ తేదీ వరకు గల వారఫలాలు Meena rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Meena rasi వారికి ఈ వారం మొత్తం మీకు గొప్పగా ఉంటుంది. అలాగే కార్యాలయంలో స్థిరత్వం ఉంటుంది. మీరు సీనియర్ అధికారుల నుండి పూర్తి మద్దతు పొందవచ్చు. ఇంకా కుటుంబంలో వివాహం మొదలైన శుభకార్యాలు జరుగుతాయి. కుటుంబ సభ్యులకి ఇష్టమైన వ్యక్తిగా మిగిలిపోతారు. శరీరంలో శక్తి, చురుకుదనం ఉంటుంది. మీరు మీ కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. విద్యార్థులు చదువులో బాగా రాణిస్తారు. మీ జీవిత భాగస్వామి మీ మనోధైర్యాన్ని పెంచుతారు. మీ విశ్వాసం గణనీయంగా పెరుగుతుంది. వారాంతంలో మీరు మతపరమైన మరియు ఆధ్యాత్మిక ఆలోచనల ప్రభావంలో ఉంటారు. అయితే మీ మీద చాలా బాధ్యతలు తీసుకోకండి. గ్యాస్, మలబద్ధకం సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ వారం వేయించిన ఆహారాన్ని ఎక్కువగా తినవద్దు. వ్యాపారంలో ఆర్థిక విషయాలకి సంబంధించిన ఆందోళన ఉండవచ్చు. చాలా రద్దీగా ఉండే ప్రదేశాల్ని నివారించండి. కాస్త ఎమోషనల్గా సెన్సిటివ్గా ఉండవచ్చు. కుటుంబ సభ్యులు మీ ఆలోచనల్ని వ్యతిరేకించవచ్చు. వృద్ధులకి సలహాల్ని అగౌరవపరచవద్దు. కొన్ని కాంప్లికేషన్స్ కూడా రావచ్చు, కానీ మీరు ఖచ్చితంగా దాన్ని పరిష్కారం కనుగొంటారు. Meena rasi వారు ఈ వారంలో బుధ గురువారాల్లో జాగ్రత్తగా ఉండండి. ఇక Meena rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనుక చూసినట్లయితే ప్రతిరోజు శివమంత్రాన్ని 11 సార్లు జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం Meena rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 23వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.